2-3 అవర్స్ తర్వాత ఫోన్ చూసుకుంటే అమౌంట్ కట్ అయ్యింది మెసేజ్ వచ్చింది బ్రో. అంటే అమౌంట్ కట్ అయ్యింది మెసేజ్ వచ్చింది బ్రో. నేను రూమ్ రెంట్ కట్టుకుందామని దాచిపెట్టుకున్న పైసలు రెంట్ కట్టుకుందాం అనుకున్నా, అసలు అంతలోనే ఇట్లా అయిపోయింది. ఇక నాకు అసలు ఏడవాలా, ఏం చేయాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలో కూడా అర్థం కాలేదు బ్రో.
సో ఖచ్చితంగా వీడియోస్ చూసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఎందుకంటే మీ ఫ్యామిలీస్కి రావచ్చు, మీ ఫ్రెండ్స్కి రావచ్చు, ఎవరికైనా రావచ్చు ఇలాంటి మెసేజ్లు. హే హాయ్ గైస్, నమస్తే, welcome back RAW BOYS. So ఈరోజు మీ ముందుకి కొత్త స్కామ్తో వచ్చినాం. సో మన యూట్యూబ్ నుంచి వెళ్ళి మీకు ఖచ్చితంగా తెలియాలనేసి మీ వీడియో తీస్తున్నాం అనమాట. మెయిన్ ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్, సో దాన్ని టార్గెట్ చేసుకొని స్కామర్స్ అంతా ఈ ఇన్విటేషన్ వాట్సాప్లలో పంపిస్తున్నారు. అసలు ఏం జరిగింది ఎట్లా అనేది మనోడు మాటల్లో తెలుసుకుందాం.
నేను ఒకనొక ఒక చిన్న కంపెనీలో జాబ్ చేస్తా బ్రో. బిజీ ఉండి ఒకరోజు బిజీగా వర్క్ చేసుకుంటున్నా, ఒక మెసేజ్ వచ్చింది వాట్సాప్లో.
ఓకే,
ఏంటా అని ఓపెన్ చేసిన. ఓపెన్ చేసి పెళ్లి కార్డులో మామూలుగా ఫస్ట్ 2 పేజెస్ ఉంటాయి కదా బ్రో.
అవును.
2 పేజీలు ఫ్రంట్ పేజీ ఇట్లా ఓపెన్ చేయని ఓపెన్ అయింది. కింద ఒక డాక్యుమెంట్లా ఉంది. ఆ డాక్యుమెంట్లో ఏమైనా అడ్రస్ కూడా, రేపు పెళ్లి అడ్రస్ కూడా ఉంటుందేమో అని చెప్పేసి నేను ఆ డాక్యుమెంట్ కూడా ఓపెన్.
అంటే ఫస్ట్ పేజ్లో డీటెయిల్స్ ఏం లేవా?
ఫస్ట్ పేజ్లో జస్ట్ ఒక డీటెయిల్స్, ఇన్విటేషన్ కార్డు ఒకటి ఉంది.
ఓకే,
ఆ సెకండ్ పేజ్లో అడ్రస్ ఏమైనా ఉంటుందేమో అనుకున్నా. అడ్రస్ కూడా తెలియదు, అడ్రస్ ఏం కనిపించలేదు దాంట్లో.
అంటే డాక్యుమెంట్ ఉన్నది.
జస్ట్ డాక్యుమెంట్ ఉంది. డాక్యుమెంట్లో పూర్తి అడ్రస్, ఇంక ఇప్పుడు లొకేషన్లు కూడా పెడుతుంటారు కదా బ్రో పెళ్ళికి,
అవునవునవును.
అవునవును.
అట్లా అని చెప్పేసి నేను ఆ డాక్యుమెంట్ ఓపెన్ చేసిన బ్రో. ఓపెన్ చేయగానే ఎర్రర్ అని పడ్డది. ఎర్రర్ వచ్చింది. ఇక ఓపెన్ కాలేదు, ఓపెన్ కాలేదు.
ఓపెన్ చేస్తే అయితే ఓపెన్ అవ్వట్లే. ఓకే,
ఎర్రర్ వచ్చి ఇంకా లైట్ తీసుకున్నారు. రిలేటివ్స్ అయితే ఎవరన్నా తెలిసిన వాళ్ళు అయితే ఫోన్ చేసి చెప్తారు కదా, సరే అని చెప్పి లైట్ తీసుకున్నా బ్రో.
అంటే ఆ కార్డులో మీకు అసలు డీటెయిల్స్ ఎవరు లేవా?
ఏం రాలేదు డీటెయిల్.
మీ ఊరి అంటే
ఇప్పుడు కాదంటే ఆ నెంబర్ కూడా నువ్వు మీ వాళ్ళదని చూసుకోలేదా బ్రో?
అన్నోన్ నెంబర్ నుంచి వచ్చింది.
అన్నోన్ నెంబర్ అంటే డీపీ ఇట్లా ఏం లేదా దానికి?
అన్నోన్ నెంబర్ నుంచి వచ్చింది. ఏం లేదు బ్రో,
ఏదన్నా ఫోటో కానీ ఇట్లా చూపించడానికి కూడా ఏం లేదు.
ఏం లేదు. అన్నోన్ నెంబర్ నుంచి వచ్చేసింది. ఇక అన్నోన్ నెంబర్ అనే వరకు ఇది ఎక్కడిదో కార్డు అని చెప్పి ఓపెన్ చేసిన బ్రో నేను.
అచ్చా అచ్చా, ఏదో తెలిసినోళ్ళు సంథింగ్ ఎవరో దూరపు అని నువ్వు అనుకున్నావు.
ఇక ఓపెన్ చేసిన బ్రో.
అచ్చా,
దానికి నార్మల్ కాల్ చేసినా కూడా కలవలేదు బ్రో ఫోన్ అయితే.
కాల్ చేసినావా మళ్ళీ?
కాల్ చేసిన కూడా కలవలేదు.
ఓకే,
ఇంకా లైట్ తీసుకున్నా బ్రో. లైట్ తీసుకొని ఒక 2-3 అవర్స్ తర్వాత ఫోన్ చూసుకుంటే అమౌంట్ కట్ అయ్యింది మెసేజ్ వచ్చింది బ్రో. అంటే అమౌంట్ కట్ అయ్యింది మెసేజ్ వచ్చింది బ్రో.
అమౌంట్ కట్ అయినాయా?
అమౌంట్ కట్ అయినట్టు మెసేజ్ వచ్చింది.
ఎంతసేపు అమౌంట్ కట్ అయిపోయినాయా?
1-2 అవర్స్ తర్వాత నేను లంచ్ 20,000 కట్ అయ్యాను, 20,000 కట్ అయ్యాను బ్రో.
ఎంత కట్ అయినాయి బ్రో?
లంచ్ బ్రేక్లో చూసుకున్నా అమౌంట్ నేను రూమ్ రెంట్ కోసం దాచిపెట్టుకున్న అమౌంట్ కూడా కట్ అయిపోయినాయి బ్రో.
అబ్బబ్బబ్బబ్బా!
ఇక నాకు అసలు ఏడవాలా, ఏం చేయాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలో కూడా అర్థం కాలేదు బ్రో.
ఇప్పుడు బ్యాంకు కాల్ చెప్పిన బ్రో మరి?
వాళ్ళు కాల్ చేస్తే ఇప్పుడు అమౌంట్ కట్ అయినాయని చెప్తారు కదా బ్రో. ఇప్పుడు అమౌంట్ కట్ అయినాయని చెప్తారు కానీ
అంటే పలానా ఏ దేని నుంచి కట్ అయింది, ఏ అకౌంట్‌కు కట్ చేసుకున్నారు, ఇట్లా కట్ చేసుకున్నారు అని ఉంటది కదా!
నేను.
సో గైస్ ఇప్పుడు ఏంటంటే ఏ నెంబర్ నుంచి అయితే మెసేజ్ వచ్చిందో ఆ నెంబర్ కాల్ చేసి చూద్దాము. సో అసలు ఏంది ఆన్సర్ ఇస్తాడా లేదో చూద్దాం. ఒకసారి నెంబర్ చెప్పు బ్రో.
సో గైస్ ఈ నెంబర్కి అయితే కాల్ చేసి చూద్దాము.
సో అది నీకు కొంచెం కూడా డౌట్ రాలేదా బ్రో? మరి కొంచెం కూడా అది అంతా
ఏం తెలియలేదు బ్రో అది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
డైరెక్ట్ ఎట్లా ఓపెన్ చేసి నువ్వు?
అరే కట్ అయిపోతుంది మచ్చా,
ఆ ఏడా వాడు scam వాడు రా, వాడు scam చేసినాక మళ్ళీ ఎట్లా కలుస్తుంది రా? వానికి 100 నెంబర్లు ఉంటాయి, కలుస్తలేదు. స్పీకర్ ఆన్ చేయి. ఎడ కలుస్తుంది నీకు?
బీప్ బీప్ సౌండ్ వస్తుంది గైస్, అసలు కనెక్టే అవుతలేదు మరి. సో ఇలాంటి స్కామ్స్ జరుగుతున్నాయి గైస్. సో మీరు చాలా అలర్ట్గా ఉండాలి. సో నువ్వేం చెప్దాం అనుకుంటున్నావు?
ఇట్లా ఎవరు ఇట్లా గురి కాకండి, తెలియని లింకులు అసలు ఓపెన్ చేయకండి. నేను రూమ్ రెంట్ కట్టుకుందామని దాచిపెట్టుకున్న పైసలు, నేను చాలా చిన్న జాబ్ నాది, నెలకు ఒక 15,000 రూపాయలు జాబ్ నాది. నేను 3 నెలల నుంచి రెంట్ కట్టుకోలేదు. ఆ 20,000 రూపాయలతో రెంట్ కట్టుకుందాం అనుకున్నా, అసలు అంతలోనే ఇట్లా అయిపోయింది. ప్లీజ్ బ్రదర్, మీ వీడియో ద్వారానైనా చాలామంది చూసి మారుతారని మీ దగ్గర మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. ఎందుకంటే మనం మధ్యతరగతి వాళ్ళకి 20,000 రూపాయలు అనేది చాలా ఎక్కువ.
అవును,
ప్లీజ్ బ్రదర్, నాలాగా ఇంకొకరు మోసపోకుండా మీరు ఎట్లయినా సరే scam బయట పెట్టి కొంచెంమందికి అవేర్నెస్ ఇస్తారని కోరుకుంటున్నాను బ్రదర్.
సో గైస్ చూసిర్రు కదా, ఇప్పుడు ఈ వీడియో తీయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఈ ఖచ్చితంగా ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మ్యాక్స్ ఇన్విటేషన్ కార్డులు వాట్సాప్లోనే పంపిస్తారు, ఇంటికి వచ్చి ఇచ్చే రోజులు లేవు ఇప్పుడు. సో ఏమున్నా ఆన్లైన్ ద్వారా చేస్తారు కాబట్టి స్కామర్స్ కూడా ఎక్కువ ఈ ఆన్లైన్ ద్వారానే ఎక్కువ scam చేస్తారు. సో మీరు బీ అలర్ట్ ఉండండి. ప్రతి ఒక్కటి ఇప్పుడు ఆన్లైన్ నుంచి వస్తుందంటే కంపల్సరీ ఏదో ఒకటి చెక్ చేసుకోండి మీరు. ప్రతి ఒక్కటి వచ్చింది కదా అనేసి లింక్ ఓపెన్ చేసి ఇలాంటి చాలా అంటే చాలా స్కామ్స్ జరుగుతున్నాయి. సో మనం కూడా వీడియోలలో చూసిరు కదా, ప్రతి ఒక్క వీడియో చూడండి మన దాంట్లో మీకు అర్థమైపోతుంది ఎట్లా ఏంది స్కామ్స్ అనేది. సో బ్రదర్ ఏంటంటే చాలా రోజుల నుంచి కూడా మాకు మెసేజ్ చేసిండు. సో మేము కూడా అడుగుదాం అనుకున్నాం, అంటే మాట్లాడదామని ట్రై చేసినాం కానీ టైం సెట్ కాలేదు. సో ఫైనల్గా ఈరోజు మీ ముందుకు వచ్చినాం. ఈరోజు తనకు జరిగిన బాధ చెప్పింది కాబట్టి ఈ వీడియో కూడా అసలు ఎందుకు చేద్దాం, మాకు ఎందుకు చెప్పాలనుకున్నావు అసలు?
అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్గా బ్రో, ఇప్పుడు నేను నష్టపోయినా, నాలాగా ఎంతోమంది తెలియని వాళ్ళు ఇట్లనే ఓపెన్ చేస్తారు కదా బ్రో.
అవును, యాక్చువల్గా ఇది ఒక న్యూస్కి వచ్చింది బ్రో, ఆల్రెడీ
ఇప్పుడు మీరు ఇప్పుడు
రీసెంట్లీ విన్నాము, అందరం విన్నాము.
విన్నాం మేము, న్యూస్లో విన్నాము.
బ్రో
సో మనోళ్ళకి జరిగింది అనేసరికి నేను షాక్ అయిపోయినా.
అసలు తెలియకుండా ఓపెన్ చేసిన, అసలు షాక్ అయిపోయినా బ్రో. అసలు 1-2 అవర్స్లో 20,000 కట్ అవ్వడం ఏందో ఏం అర్థం కావట్లేదు బ్రో.
సో ఖచ్చితంగా వీడియో చూసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఎందుకంటే మీ ఫ్యామిలీస్కి రావచ్చు, మీ ఫ్రెండ్స్కి రావచ్చు, ఎవరికైనా రావచ్చు ఇలాంటి మెసేజ్లు. సో ప్రతి ఒక్కరు షేర్ చేయండి, లైక్ చేయండి. ఒకవేళ మీకు కూడా ఇలాంటి మెసేజ్లు ఏమైనా వస్తాయి, ఇన్విటేషన్ కానీ సంథింగ్ వేరే ఏం జరిగినా కూడా మాకు కామెంట్ చేయండి. సో మనం కూడా దాని గురించి వీడియో చేద్దాం.
ఈ అన్నకు వచ్చింది కూడా డాక్యుమెంట్ ఫైల్ లెక్క వచ్చింది. అది తెలియక మనలో ఇంట్లో కూడా ఓపెన్ చేస్తారు. సో గైస్ మీరు కూడా ఈ జాగ్రత్త అందరికీ తెలియజేయండి, అన్న లెక్క ఎవరు మోసపోకుండా.
సో బ్రో మరి ఇప్పుడు నువ్వేమైనా చెప్దాం అనుకుంటున్నావు మా వ్యూవర్స్కి?
చూసే వీడియో చూసే అందరికీ ఎట్లాంటి పీడిఎఫ్ లింకులు వచ్చినా, ఎట్లాంటి డాక్యుమెంట్ లింకులు వచ్చినా, ఎట్లాంటి ఇన్విటేషన్లు వచ్చినా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఓన్లీ తెలిసిన వాళ్ళే మాత్రమే ఓపెన్ చేయండి. తెలియని లింకులు అయితే అసలు వెళ్ళకండి, అసలు ఓపెన్ చేయకండి.
బట్ అది తెలిసినవి కూడా కొంచెం జాగ్రత్త చూసుకొని ఓపెన్ చేయండి.
ఓకేనా?
సో గైస్, ఇది అనమాట scam జరిగింది కదా, మీకు అంతా తెలిసే ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి కొత్త కొత్త స్కామ్స్ ఏ వచ్చినాయో ఖచ్చితంగా మీ ముందుకు తెస్తాం.
సబ్స్క్రైబ్ చేయండి.
So please support and love. Thank you, thank you so much.